Hi friends, welcome back to our channel Ismart Uma talks. ఈ వీడియో మిస్ అవ్వకుండా చూడండి, చాలా ముఖ్యమైనది. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, చాలా మంది దేవుడి వీడియోలు అంటే స్కిప్ చేసేసి పక్కకి వెళ్ళిపోతున్నారు. అలా పొరపాటును కూడా చేయొద్దు. ఎందుకంటే మనం తెలిసి తెలియక చేసేటటువంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల మనం మిగిలిన రోజుల్లో కూడా బాధపడటానికి అవకాశాలు ఉన్నాయి అన్నమాట. కాబట్టి నేను వీడియో చాలా తక్కువ సమయమే కేటాయించి చెబుతాను. కాబట్టి మీరు వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి, ఎందుకంటే చాలా ముఖ్యమైనది ఈ వీడియో. మనకి 2 రోజుల్లో వినాయక చవితి రాబోతుంది కాబట్టి వినాయక చవితిలో పొరపాటున ఈ తప్పులు చేసినా కూడా మనకి ఆ వినాయకుని అనుగ్రహానికి బదులుగా వినాయకుని ఆగ్రహానికి గురవుతాము. మనకేంటంటే వినాయక చవితి అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా సంతోషంగా చేసుకునేటటువంటి పండగల్లో ఈ వినాయక చవితి పండుగ అనేది చాలా ప్రాముఖ్యమైనది. మన హిందూ సాంప్రదాయం ప్రకారం కూడా మనకి ఏదైనా సరే ముందు వేరే దేవుళ్ళకి ఎవరికైనా పూజ చేసే ముందల ఫస్ట్ తొలి పూజ వినాయకునికి చేస్తారు. అంటే తొలి పూజ అనేది వినాయకుడికి అంత ముఖ్యమైనది. మనకి ముక్కోటి దేవతలు కానీ, దేవుళ్ళు కానీ, అలాగే సప్త ఋషులు కానీ, నవగ్రహాలు, అష్టదిగ్పాలకులు, గరుడ గంధర్వ యక్ష కిన్నెరులు వీళ్ళందరూ కూడా ముందు వినాయకునికే తొలి పూజ చేస్తారు. అంటే మనకి వినాయకుడు వచ్చేసి అంత విశిష్టమైనటువంటి, అంత శక్తివంతమైనటువంటి దేవుడు అనమాట. మనకి వినాయకుడికి గనక తొలి పూజ ఏదైనా చేసి మన మనసులో ఏ కోరిక కోరుకున్నా కూడా ఖచ్చితంగా అందులో విజయం అనేది చేకూరుతుంది. కాబట్టి వినాయకుని పూజ అనేది చాలా విశిష్టమైనది. అటువంటి వినాయకుని పూజలో తెలిసి తెలియని పొరపాట్లు చేయటం వలన మనం లేనిపోని సమస్యలు కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. అంటే కొత్త కొత్త సమస్యలు, అంటే అప్పటిదాకా బాగానే ఉన్నోళ్ళం కూడా అంతా మేము కరెక్ట్గా చేశాము, అయినా కూడా ఎందుకు మాకు ఇలా జరుగుతుంది అని మనకు అర్థం కాని సమస్యలు, లేనిపోని నిందలు వచ్చేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి తప్పులు మాత్రం అసలు చెయ్యమాకండి. మొట్టమొదటిది వచ్చేసి వినాయకుని పూజలో చేయకూడని పొరపాటు ఏంటంటే, చాలా మంది వినాయకుడికి తెలిసి తెలియక తులసి మాలను సమర్పిస్తారు. తులసి మాలను సమర్పించడం, తులసి దళాలను సమర్పించడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. పొరపాటును కూడా ఎప్పుడు కూడా వినాయకునికి తులసి ఆకులు కానీ, తులసి మాలలను కానీ ఇలాంటివి ఎప్పుడు కూడా సమర్పించకూడదు. అలా చేసినట్లయితే ఆ వినాయకుని ఆగ్రహానికి పాత్రులవుతారు. ఎందుకంటే మనం పత్రిక అంటే పత్రికలో రకరకాల ఆకులు అన్నీ చాలా సమర్పిస్తూ ఉంటాం. ఆకులు అన్ని రకాలు తీసుకొచ్చి వాటిట్లో తులసి దళాలు కూడా ఉంచొచ్చేమోనని చెప్పేసి చాలా మంది తులసి దళాలు సమర్పిస్తే మంచిది, పుణ్యం అని చెప్పేసి తెలిసి తెలియక వాటిట్లో కలుపుతూ ఉంటారు. ఎన్ని పత్రికలు మీరు ఎన్ని రకాలుగా కలిపినా కూడా అందులో తులసి దళాలు మాత్రం ఉండకూడదు. ఒకవేళ మీరు సమర్పించాల్సి గనక వస్తే ఒకే ఒక్క తులసి దళం మాత్రమే ఉండాలి ఆ పత్రికలో. దాదాపుగా అది కూడా లేకుండా ఉండి ఉంటే ఇంకా మంచిది. అంటే ఆ తులసి దళం ప్లేస్లో గరికెను సమర్పిస్తే చాలా మంచిదనమాట. కాబట్టి ఒకవేళ మీరు సమర్పించాలి అనుకుంటే ఒకే ఒక్క తులసి దళాన్ని పత్రికలో సమర్పించండి. అంతేగాని ఎక్కువగా ఎక్కువగా తులసి దళాలను సమర్పించడం, తులసి మాలలు గణపతి దేవునికి వేయటము ఇలాంటివి పొరపాటున కూడా చేయకూడదు. చేస్తే మాత్రం చాలా పాపము, చాలా దోషము. మీరు అది సరి చేసుకోండి. నెంబర్ 2 వచ్చేసి చాలామంది కూడా వినాయక చవితి రోజు మనకు సాయంత్రం పూట చంద్రుడి దర్శనం చేసుకుంటారు తెలిసి తెలియక. అలా చంద్రుడి దర్శనం పొరపాటును కూడా చేసుకోకూడదు. ఎందుకంటే వినాయకుడు ఆ రోజున చక్కగా అంటే భూలోకానికి వచ్చి భక్తులు సమర్పించినటువంటి ఉండ్రాళ్ళు, కుడుములు, ప్రసాదాలు ఇవన్నీ తిని కైలాసానికి వెళ్ళి నడవలేక నడవలేక నడుస్తూ, అంటే పొట్టంతా బాగా లావుగా అయ్యి నడవలేక నడవలేక ఇబ్బంది పడుతూ నడుస్తూ ఉంటుంటే ఏంటి చంద్రుడు చూసి నవ్వుతాడనమాట. మనకి శివుని తల మీద చంద్రుడు ఉంటాడు కదా, ఆ చంద్రుడు చూసి నవ్వుతాడనమాట. అంటే వినాయకుడు పొట్ట పగిలి కింద పడతాడనమాట. అది చూసి చంద్రుడు నవ్వుతాడు. నవ్వినప్పుడు వినాయకుడికి కోపం వచ్చి నిన్ను గనక ఎవరన్నా చూస్తే ఆ చంద్రుడి దర్శనం గనక చేసుకుంటే మీరు ఆ రోజున వాళ్ళందరూ కూడా నేలాప నిందలు పడి రకరకాల కష్టాలు పడి రకరకాల సమస్యలతో, అనారోగ్య సమస్యలతో బాధపడతారని చెప్పేసి వినాయకుడు శపిస్తాడనమాట చంద్రుడిని. అందుకని చెప్పేసేసి ఆ రోజున పొరపాటును కూడా ఎవరు చంద్ర దర్శనం చేసుకోకూడదు. అప్పుడు చంద్రుడికి ఇంక తెలిసి ఇట్లా చేసింది, నేను చేసింది తప్పు, నేను నవ్వి తప్పు చేశానని చెప్పేసి చంద్రుడు తెలుసుకొని వినాయకుడి దగ్గరకు వచ్చి కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగుతాడు. నాకు తెలిసి తెలియక నవ్వాను స్వామి, నన్ను క్షమించని చెప్పేసి కాళ్ళు పట్టుకుంటే వినాయకుడు కొంచెం శాంతించి ఈ శాపాన్ని వెనక్కి తీసుకోమని కోరితే ఆ శాపం పూర్తిగా వెనక్కి తీసుకోవటం కుదరదు. కానీ సంవత్సరం మొత్తంలో ఎప్పుడైనా నీ దర్శనం చేసుకోవచ్చు, కానీ వినాయక చవితి రోజు మాత్రం, నా పండగ రోజు మాత్రం నిన్ను చూడకూడదు అని చెప్పేసి శాపాన్ని వెనక్కి తీసుకుంటాడనమాట. కాబట్టి పొరపాటున కూడా సాయంత్రం పూట చంద్రుడి దర్శనం చేసుకోకూడదు. నెంబర్ 3 ఏంటంటే చాలా మంది కూడా పాలవెల్లి అని చెప్పి కడతా ఉంటారు. అంటే ఇప్పుడు వినాయకుడిని పూజ చేసేటప్పుడు అంటే అందులో పెట్టి మనకి త్రికోణ ట్రయాంగిల్ షేప్లో కట్టేసేసి దానికి మామిడి తోరణాలు, జామ పళ్ళని, దానిమ్మ పళ్ళని, ద్రాక్ష పళ్ళని ఇట్లా రకరకాల పళ్ళతోటి ఆకులతోటి కట్టేసేసి పాలవెల్లిలా కట్టేసేసి అందులో విగ్రహాన్ని పెట్టి పూజించాలి. అలా పూజించినప్పుడు మాత్రమే మనకి పూజకి పూర్తిగా ప్రతిఫలం అనేది కలుగుతుందన్నమాట. అలా కాకుండా అంటే కొంతమందికి సాంప్రదాయాలు అలా కట్టుకొని చేయటం అనేది ఉంటది, కొంతమందికి ఉండకపోవచ్చు. కానీ అలా చేస్తే మంచిదని చెప్పేసి మనకి పండితులు చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. అంటే డైరెక్ట్గా అట్లా పెట్టే కన్నా అలాగ పాలవెల్లిలా కట్టి అందులో పెట్టి మనం పూజ చేసుకొని చక్కగా అన్ని రకాలుగా సమర్పించుకొని చేసుకుంటే మన పూజకి పరిపూర్ణటువంటి న్యాయం జరిగి మనకు పుణ్యం రావటానికి అవకాశం ఉంటుంది. నెంబర్ 4 వచ్చేసి బంకమట్టితో చేసినటువంటి వినాయకుడి విగ్రహాన్ని మాత్రమే తెచ్చుకొని పూజ చేయటం వలన చాలా మంచి జరుగుతుంది మనకి.
చాలా మంది అంటే కెమికల్స్తో చేసినటువంటివి, పేపర్స్తో చేసినటువంటివి, అంటే రకరకాల కెమికల్స్, కలర్స్ కలర్స్వి ఇట్లాంటివి తెచ్చి మనకు పూజ చేయటం వల్ల మనకు అంత ప్రతిఫలం అనేది దక్కదనమాట. మనకేంటంటే మట్టిలో మాణిక్యం ఉందంటారు చూడండి, మనకు మట్టి అనేది చాలా విశిష్టమైనది. కాబట్టి అలాంటి చక్కటి బంకమట్టితో తయారు చేసినటువంటి వినాయకుడిని మనం ఇంటికి తెచ్చుకొని చక్కగా పూజ చేయటం వలన మనం ఆ వినాయకుని ఆశీర్వాదానికి, వినాయకుని యొక్క ప్రీతికి మనం ప్రాప్తులం అవుతాం అనమాట. కాబట్టి మీకు కుదిరితే బంకమట్టితో చేసినటువంటి వినాయకునికి పూజ చేయండి. అలాగే ఫిఫ్త్ పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే మనకి వినాయకుని విగ్రహం తెచ్చుకున్నప్పుడు తెల్లని వస్త్రాలు కట్టుకున్నటువంటి వినాయకుడిని తెచ్చుకొని పూజ చేయటం వలన చాలా మంచిది. ఒకవేళ తెల్లని వస్త్రాలు కట్టి లేకపోయినా మీరు ఒక తెల్లని వస్త్రం తీసుకొని వినాయకుడికి పంచలాగా కడతాం, భుజం మీద వచ్చేసి తెల్లని కండవా వేయటము. ఎందుకంటే వినాయకునికి తెలుపు రంగు అంటే చాలా ఇష్టము. కాబట్టి అలాంటి తెలుపు రంగు కండవాను, తెలుపు రంగు వస్త్రాన్ని మనం కడటం వలన చాలా సంతోషపడతారు. నెంబర్ సిక్స్త్ పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే 4 భుజాలు కలిగినటువంటి వినాయకుడి విగ్రహానికి ఏంటంటే 4 భుజాలు అంటే 4 చేతులు కలిగినటువంటి వినాయకుడి విగ్రహాన్ని మాత్రమే తెచ్చుకోవాలి. చాలా మందికి తెలిసి తెలియక ఏంటంటే 8 భుజాలు కలిగినటువంటి విగ్రహాన్ని, 11 భుజాలు కలిగినటువంటి విగ్రహాన్ని అలా తీసుకొచ్చుకుంటారు. అలా చేయకూడదు. 4 భుజాలు కలిగినటువంటి విగ్రహాన్ని మాత్రమే తెచ్చుకోవాలి. ఎందుకంటే శుక్లాం భరధరం విష్ణుం శశివదనం చతుర్భుజం అంటారు. చతుర్భుజం అంటే 4 భుజాలు కలిగినటువంటిది అని అర్థం. అలాగా 4 భుజాలు కలిగినటువంటి వినాయకుని విగ్రహం మన ఇంట్లో ఉన్న, మన దేవుని పూజ గదిలో ఉన్న మనకు చాలా మంచిది. అలా కాకుండా ఎప్పుడు కూడా 8, 11 అలా ఉన్నవి పొరపాటును కూడా తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకోవటం వల్ల మనం కష్టాలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేటప్పటికి వినాయకుడి మొహం వచ్చేసి చాలా అంటే నవ్వుతూ ఉన్నటువంటి వినాయకుడి విగ్రహాన్ని తెచ్చుకోవాలి. అలా తెచ్చుకోవటం వలన మనకి చాలా మంచి జరుగుతుంది. ఆ ఇంట్లో కూడా ఎప్పుడు శుభాలను మాత్రమే వినగలుగుతారు. అలా కాకుండా అంటే కోపంగా రౌద్రంగా ఉన్నటువంటి పటాలు అంటే శూలం తీసుకొని ఎవరినో పొడుస్తున్నట్లుగా, అంటే వినాయకుడు కోపంగా ఉన్నప్పుడు ఉన్నటువంటి అలాంటి పటాలు తెచ్చుకోవటం వల్ల మనకేంటంటే మనకి పూజకి అంత న్యాయం అనేది కలగదనమాట. కాబట్టి నవ్వుతూ ఉన్నటువంటి వినాయకుని విగ్రహాన్ని తీసుకొచ్చుకొని మీరు పూజ చేయటం వలన చాలా మంచి జరుగుతుంది. నెక్స్ట్ ఎయిత్ పాయింట్ వచ్చేటప్పటికి భిన్నదంతం ఉన్నటువంటి వినాయకుని విగ్రహాన్ని తెచ్చుకోవాలి. ఎందుకంటే వినాయకునికి పేరు అనమాట భిన్నదంతం ఉన్నటువంటి వినాయకుడు అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో కూడా పేరుంది. అంటే ఒక దంతం వచ్చేటప్పటికి మామూలుగా కనిపిస్తూ ఉంటది, ఒక దంతం వచ్చేటప్పటికి కొంచెం విరిగి ఉంటది అనమాట. అలా ఉండాలి. మనము విగ్రహం తెచ్చుకున్నప్పుడు అలాంటి విగ్రహాన్ని చూసుకొని మాత్రమే తెచ్చుకోవాలి. అలాగే వినాయకుని బొజ్జ లావుగా ఉన్నటువంటి విగ్రహం చూసి తెచ్చుకోవాలి. ఆ బొజ్జకి పామును చుట్టూ ఉండాలి.
ఎందుకంటే వినాయకుడు నడవలేక నడిచి పొట్ట పగిలినప్పుడు చంద్రుడు చూసి నవ్వుతాడు కదా, అప్పుడు పార్వతీదేవి ఏం చేస్తుందంటే వినాయకుడి బొజ్జకి పామును చుడుతుందన్నమాట. కాబట్టి ఆ బొజ్జ లోపల పామును పెట్టి తర్వాత ఆ బొజ్జను మామూలుగా ఉంచుతారనమాట. కాబట్టి వినాయకుని బొజ్జకి పాము ఉన్నటువంటి విగ్రహాన్ని చూసుకొని తెచ్చుకోవాలి. అలా చేయటం వల్ల మనకు చాలా మంచి జరుగుతుంది. చాలా మంది ఏంటంటే కుర్రోళ్ళు తెలిసి తెలియక వాళ్ళు ఏం చేస్తారంటే పిల్లలు వినాయకుని విగ్రహానికి ఏంటిది మామూలుగా స్క్రూ డ్రైవర్లు పెడతాం అంటే రకరకాల పేర్లు, గబ్బర్ సింగ్ గణపతి అని చెప్పేసి అట్లా రకరకాల పేర్లు పెట్టి స్క్రూ డ్రైవర్లు పెడతాము, లాఠీలు పెడతాము, ఇలాంటివి పెడతా ఉంటారు. అట్లా ఎప్పుడు కూడా పెట్టకూడదు. వినాయకుని విగ్రహం అనేది చాలా పవిత్రంగా ఉండాలి. అలా చేసి పూజలు చేయటం వలన వినాయకుడి పూజకి ఫలితం అనేది రాదు. అలాగే చాలా మంది ఏంటంటే దేవుడి దగ్గర సినిమా పాటలు పెడతా ఉంటారు, వేరే వేరే పాటలు అంటే మాస్ సాంగ్స్ అలాంటివి పెడతారు. అలా ఎప్పుడు పెట్టకూడదు. ఎప్పుడైనా సరే దేవుని ముందల అన్నమయ్య గీతాలు, అలాగే త్యాగరాజు గీతాలు, భగవద్గీత, ఇలాంటి మంచి మంచి దేవుని పాటలు ఇలాంటివి పెట్టాలి. ఇలాంటివి పెడతాం వలన ఆ దేవుడు చాలా సంతోషపడతాడు. అలా కాకుండా వేరే వేరే సాంగ్స్ పెడతాం వలన ఏంటంటే ఆ దేవుడు అక్కడ ఉండలేడు అనమాట. దేవుడికి దేవుడి పాటలు పెడతాం నేర్చుకోండి. అలా కాకుండా వేరే వేరే మనం వేరే పూజలు ఏదైనా చేస్తున్నామా, మనుషులకు చేస్తున్నామా, కాబట్టి అలా ఎప్పుడూ కూడా అలాంటి పాటలు పెట్టకూడదు. అలాగే వచ్చేసి చక్కగా పిల్లల చేత సంగీతం అంటే భరతనాట్యం చేయించడము, భగవద్గీత శ్లోకాలు వినిపించడం ఇలాంటివి చేయటం వలన ఏంటంటే పిల్లలకు కూడా మనం మంచి నేర్పిన వాళ్ళం అవుతాం అనమాట. పెద్దోళ్ళు ఏది చెప్తే పిల్లలు ఆ దారిలో నడుస్తారు. ఎప్పుడైనా సరే ముందు వెళ్ళే దారిలోనే వెనకమాలలో నడుస్తారు. పిల్లలకి ఇలాంటివి పండగలు వచ్చినప్పుడల్లా మనం మంచి మంచి విషయాలు కొన్ని నేర్పటం వలన మనకి సమాజం అనేది బాగుండటానికి అవకాశం ఉంటుంది అనమాట. కాబట్టి పిల్లలకి చక్కగా ఇలాంటివి నేర్పండి. అలాగే చక్కగా మంచి వస్త్రాలు ధరించటం, ఉతికిన వస్త్రాలు ధరించటము, చక్కగా ఆడవాళ్ళైతే మంచిగా చీరలు కట్టుకోవటం, తలలో పూలు పెట్టుకోవటము, బొట్టు పెట్టుకోవటము ఇలాంటివి చేయాలి. అదే ఏంటంటే టైట్గా జీన్సులు వేసుకోవటము, జుట్లు విరబోసుకోవటము ఇలాంటివి చేయకూడదు. దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, దేవుడు పూజ చేసేటప్పుడు కానీ చక్కగా లంగా ఓణీలు కట్టుకోవటం, చీరలు కట్టుకోవటం ఇలాంటివి చేయటం వలన ఆ దేవుడు సంతోషపడతాడు. అలాగే కొంతమంది వచ్చేసి తెలిసి తెలియక విగ్రహం దగ్గరికి వెళ్ళేటప్పుడు చెప్పులు వేసుకొని వెళ్తాం పొరపాటున. అలా ఎప్పుడు చెప్పులు కానీ షూస్ కానీ అలాంటివి వేసుకొని వెళ్ళకూడదు. అలాగే తెలిసి తెలియక పొరపాటున కూడా నాన్ వెజ్ తినకూడదు. మగాళ్ళు అయితే అక్కడ కూర్చొని ఏంటంటే స్మోకింగ్ చేయటము, డ్రింకింగ్ చేయటము ఇట్లాంటివి చేయకూడదు. ఇలాంటివి చేయటం వలన మనకేంటంటే వినాయకుని ఆగ్రహానికి గురవుతాము. కాబట్టి లేనిపోని కష్టాలు కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాము. కాబట్టి మీరు ఇలాంటివన్నీ పొరపాట్లు కూడా చెయ్యమాకండి. మనకి వినాయకుని పూజలో ఈ పొరపాట్లు చేయకుండా చక్కగా నేను చెప్పినటువంటి విధానంలో పూజ చేసుకొని ఆ ముందు ఈ పొరపాట్లు అనేవి జరగకుండా ఉంటే ఇక మిగిలిందంతా మంచే. కాబట్టి ఈ పొరపాట్లు అనేవి తెలిసి తెలియక చేయొద్దు. ఇలాంటివి చేయకుండా ఉంటే మన పూజకు పరిపూర్ణమైనటువంటి న్యాయం కలిగి మన కష్టానికి ప్రతిఫలం అనేది దక్కుతుంది. ఆ దేవుని ఆశీర్వాదం, ఆ వినాయకుని ఆశీర్వాదం మన అందు ఉండి మన కుటుంబం అంతా సంతోషంగా ఉండి మనకి డబ్బు పరంగా, భార్యాభర్తల పరంగా, పిల్లల పరంగా, ఆరోగ్య పరంగా అన్నీ కూడా సంతోషంగా ఉంటాము. కాబట్టి మీరు గమనించండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఈ విషయాన్ని షేర్ చేయండి. దేవుడి విషయాలు ఏంటంటే చాలా మంది పట్టించుకోరు, కానీ ఇలాంటి వీడియోలు కూడా ఖచ్చితంగా అప్పుడప్పుడైనా చూస్తూ ఉండాలి. అర్థమైంది కదా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరేంటంటే ఒక్క లైక్ చేయటం వలన వీడియో ఇంకొంతమందికి తెలియటానికి, ఇంకొంతమందికి రీచ్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. నేను పడినటువంటి కష్టానికి కూడా నాకు కొంచెం సంతోషంగా ఉంటుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.